Hi friends, welcome to Manvikareddyofficial channel.
Hi friends, అందరికీ నమస్కారం. సమయం ఎప్పుడూ ఒక చోట ఆగదు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఏ పరిస్థితినైనా సానుకూలంగా స్వీకరిస్తేనే జీవితం సాఫీగా సాగుతుంది. గుర్తు పెట్టుకో, అసూయతో బతికేవారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బతికేవారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బతికే వారికి సరైన జీవితమే ఉండదు. వెంటరాని ఇంటిని, ఒంటిని రోజూ కడుగుతావు, మరి నీ వెంట వచ్చే మనసునెప్పుడు కడుగుతావు? సాహసం అంటే ఎప్పుడూ పోరాడడమే కాదు, ఓటమిని కూడా చిరునవ్వుతో స్వీకరించి తిరిగి ప్రయత్నించడం కూడా. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు మరోలా ఉండేవారికి బంధాల అనుబంధాల విలువ తెలియదు. అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లను మాత్రమే కానుకగా ఇస్తుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ప్రయత్నించిన ప్రతిసారి విజయం రాదు. పరిస్థితిని బట్టి మారకపోతే జీవితంలో ముందుకు సాగలేము. విలువ లేని చోట మాట్లాడకూడదు. ప్రేమ లేని చోట ఆశపడకూడదు. దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వకూడదు. మనల్ని భారం అనుకునే వాళ్లకి మన బాధలు చెప్పకూడదు. నువ్వు అంటే ఇష్టమే లేని వారికి నీ ఫీలింగ్స్ చెప్పకూడదు. ముళ్ళున్న మొక్కకి నువ్వెంత నీళ్లు పోసినా వాటి స్వభావం మారదు. కొంతమంది వ్యక్తులతో నువ్వు ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా, నువ్వు ఎంత సహాయం చేసినా వంకర బుద్ధి మాత్రం మారదు. చిమ్మ చీకటిలో చిన్న దీపం ఎంత వెలుగునిస్తుందో, మనం బాధలో ఉన్నప్పుడు మనసుకు నచ్చినవారు ఇచ్చే చిన్న ఓదార్పు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. నిద్రపోయేటప్పుడు ప్రశాంతంగా, నిద్ర లేచేటప్పుడు సంతోషంగా ఎవరైతే ఉంటారో వారే నిజమైన కోటీశ్వరుడు. గుర్తుంచుకోండి, కష్టపడి పైకి ఎదిగిన వాళ్లకి మంచి సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా అందని అంత ఎత్తుకు ఎదిగిన వారికి మీరు ఎంత అనే అహంకారం ఉంటుంది. కాని ఎప్పుడూ ఒకటి గుర్తుంచుకోవాలి, నీకు ఉన్న లేకపోయినా ఎప్పుడూ ఒకేలాగా ఉండు. తగిలిన ప్రతి గాయాన్ని జ్ఞాపకంగా పెట్టుకుంటే అది బాధ. ఆ తగిలిన ప్రతి గాయాన్ని పాఠంగా మార్చుకుంటే అది మార్పు. ఎందుకంటే ముల్లుని తొక్కిన కాలు బాధపడుతూ అక్కడే ఉండిపోకూడదు. మరింత జాగ్రత్తగా నడవడం మొదలు పెట్టాలి. బతకాలి అనే ఆశ, అనే సంకల్పం ఉంటే చాలు, మనిషి మహాత్ముడు కాగలడు. చెట్టు మీద ఉన్న పక్షికి పడిపోతానేమో అనే ఆలోచన ఉండదు. ఎందుకంటే చెట్టు కొమ్మలపై కంటే దాని రెక్కల మీద దానికి నమ్మకం ఎక్కువ. అలాగే నీ మీద నీకు నమ్మకం ఉన్నంతవరకు దేనికి భయపడాల్సిన పనిలేదు. ప్రతి పనిలోనూ విజయం నీకు దాసోహం అంటుంది. మౌనం స్త్రీ యొక్క అతి పెద్ద రోదన. ఆమె మాట్లాడకుండా ఉందంటే ఆమె హృదయం మాటలను కూడా వెతుక్కోలేనంత అలసిపోయింది అని అర్థం. సక్సెస్ సాధించేందుకు ఓ మంచి ఫార్ములా అయితే నేను చెప్పలేను. కానీ ఓటమికి మాత్రం ఓ ఫార్ములా ఉంది. ఎల్లప్పుడూ అందరికీ నచ్చేలా ఉండాలనుకోవడమే ఆ ఫార్ములా. కష్టం వస్తే కన్నీళ్లు కాదు రావాల్సింది, ఆలోచించి మనసు రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం నీలో రావాలి. ప్రతి బాధ ఒక గుణపాఠం ఇస్తుంది. ఆ గుణపాఠమే నిన్ను ఒక స్థాయికి ఎదేగేలా చేస్తుంది. తప్పు చేసి కూడా తమదే గెలుపని వాదించే వారికి ఎదురు చెప్పకండి. నిజానికి ఆ వాదనలో న్యాయం లేదని వారికి కూడా తెలుసు. కాని అహం అడ్డంగా ఉండటం వల్ల వారు ఒప్పుకోలేదు.